So big big breaking news చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో ఓవైపు రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇవాళ హైకోర్టులో వాదోపవాదాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఈ క్రమంలో హైకోర్టు ఒక కీలకమైన విషయాన్ని చెప్పింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్కు స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. అట్ the same time రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని రేపటికి వాయిదా వేసింది. ఇక్కడ క్లియర్గా చూడురి. మరి ఈ దెబ్బతోటి స్థానిక సంస్థల ఎన్నికలకు లైన్ క్లియర్ అయినట్టేనా? రేపు పొద్దుగల 9 తారీఖు నాడు రాబోయే నోటిఫికేషన్ తోటి రేపటి నుంచి నామినేషన్లు పడతాయా అంటే ఇక్కడ కొంత అనుమానం మొదలైంది. ఇక్కడ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్కు లైన్ క్లియర్ అయింది. నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. ఇక్కడ వరకు గుడ్ న్యూస్ లాగా కనబడుతుంది మన అందరికీ. అంటే హైకోర్టు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చుకోవచ్చు, దానికి స్టే విధించలేదు కదా అనుకుంటాం. కానీ ఇక్కడ రిజర్వేషన్లకు విషయం ఫైనల్ కాలేదు. మరోవైపు బీసీ రిజర్వేషన్లపై తదుపరి విచారణ హైకోర్టులో రేపటికి వాయిదా పడ్డది. ఇప్పుడు రేపు 9వ తారీఖు నాడు నోటిఫికేషన్ పడుతుంది. 9వ తారీఖు నుంచే నామినేషన్లు కూడా. మరి రేపు ఏ రిజర్వేషన్ మీద నామినేషన్ వేయాలి అభ్యర్థులు? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అయితే మారాయి అనుకుందాం, మిగతా బీసీ స్థానాలు కొన్ని మారే అవకాశం ఉండొచ్చు, లేకపోవచ్చు. ఈ అనుమానాలతోటి అభ్యర్థులు ఎట్లా నామినేషన్లు వేయాలి? మరి రేపు మధ్యాహ్నం కల్లానో రేపు సాయంత్రం కల్లానో ఇది పూర్తి స్థాయి ఆర్డర్ వచ్చే అవకాశం ఉందా? ఇగో ఎన్ని అనుమానాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే మీ అందరికీ అడ్వైజ్ ఏంటంటే 9 తారీఖు నుంచి రేపు 9 తారీఖు అంటే మొదటి విడతలో అయ్యే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో 9 తారీఖు నాడు నామినేషన్లు మొదలైతే 11 తారీఖు దాకా నామినేషన్లు వేసుకోవచ్చు. కాబట్టి రేపు ఒక్కరోజు వదిలిపెట్టి రేపు ఎట్లాగ నాకు తెలిసి ఒక్క నామినేషన్ కూడా దాఖలు అయ్యే అవకాశం లేదు. అందరు అనుమానాలతోటే ఉన్నారు కాబట్టి 9 తారీఖు నాడు మీరు నామినేషన్ లేకపోతే ఇబ్బంది ఏం లేదు. 10, 11 తారీఖు వరకల్లా రేపు సాయంత్రం కల్లా లేకపోతే ఈ టైం కల్లా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 10, 11 తారీఖు నాడు నామినేషన్ వేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే వాళ్ళు యథేచ్ఛగా ధైర్యంగా నామినేషన్లు కూడా వేసుకునే అవకాశం అయితే కనబడుతుంది. వాళ్ళ రిజర్వేషన్లకు వచ్చినటువంటి డోకా ఏం లేదు కాబట్టి. బట్ ఎన్నికల నోటిఫికేషన్కు మేము స్టే విధించమని హైకోర్టు చెప్పింది. అట్ the same time రిజర్వేషన్ల అంశాన్ని రేపటికి వాయిదా వేసింది. మరి రేపు హైకోర్టులో ఏం జరగబోతోంది? ఈ వాతావరణం చూస్తుంటే కనుక రిజర్వేషన్ల అంశం మరి ఇంకొక కొలిక్కి వచ్చే అవకాశం ఏమైనా ఉందా అనేది కూడా చూడాలి. ఇక్కడ క్లియర్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇగో విచారణను తెలంగాణ హైకోర్టు వాయిదా వేసింది. రేపు మధ్యాహ్నం 2:15 వాయిదా వేస్తూ ఆదేశాలు జారీ. రేపు 2:15 న్యూస్ చూస్తున్నా రేపు సాయంత్రం అయ్యే అవకాశం కూడా ఉంది. పిటిషనర్ తరపున వాదనలు విన్న అనంతరం ప్రభుత్వ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. రేపు మరిన్ని వాదనలు వినిపిస్తామని పేర్కొన్నారు. నామినేషన్లు వేయకుండా స్టే విధి ఇవ్వాలని పిటిషన్లు కోరగా స్టే విధించుకు హైకోర్టు నిరాకరించింది. ఇక్కడ క్లియర్గా ప్రభుత్వం తరపున న్యాయవాది వాదించినటువంటి అంశాలు ఏమున్నాయంటే, బీసీ రిజర్వేషన్ల బిల్లును అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించినాయి, రాజకీయాలకు అతీతంగా మద్దతు లభించింది, జీవో నంబర్ 9పై స్టే ఇవ్వాలని కోరడం సరికాదు, సమగ్ర కులగణన ద్వారానే ప్రభుత్వం ముందుకు పోతుంది, ప్రజా సంక్షేమం కోసం నిర్ణయాలు తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది, బీసీ ప్రత్యేక అంటే డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగానే ప్రభుత్వం రిజర్వేషన్లు 50%కి మించి పెంచుకోవచ్చు. చట్టసభల ద్వారా చేసిన చట్టాలను కొంతమంది గవర్నర్లు త్రిశంకు స్వర్గంలో ఉంచుతున్నారు, బిల్లును ఆమోదించట్లేదు, రిజెక్ట్ చేయట్లేదు, తింపి పంపుతలేరు. సో ఇట్లుంది. బీసీ రిజర్వేషన్ల విషయంలోనూ గవర్నర్ అలాగే వ్యవహరించారు. వారి చర్యల వల్ల ప్రభుత్వాలు ప్రజలు ఆకాంక్షలు నెరవేర్చలేకపోతున్నాయి అని తెలంగాణ ప్రభుత్వ తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి అయితే వాదనలు వినిపించారు. సో పెద్ద ప్రముఖ లాయర్ అయితే చాలా అంశాలు అయితే వినిపించిండు. అయినప్పటికీ కూడా ఇంకా క్లారిటీ రాలేదు ఈ రోజుకి. రేపు పొద్దున కాదు, రేపు సాయంత్రం కల్లా 2:15 మొదలైతే మరి సాయంత్రం 5 అవుతుందో, 6 అవుతుందో, 7 అవుతుందో, 10 అవుతుందో, రేపు 9వ తారీఖు నాడు చీకటి పడే కల్లా రిజర్వేషన్ల అంశం ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఆగట్లేదు. రేపు 9వ తారీఖు నాడు టంచన్గా నోటిఫికేషన్ పడబోతోంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు కూడా నామినేషన్లు వేసుకునే అవకాశం ఉండొచ్చు మేబీ. సో మిగతా వారు అనుమానాలతో ఉన్నారు. 11వ తారీఖు దాకా నామినేషన్ల అవకాశం ఉంటుంది కాబట్టి రిజర్వేషన్ల అంశం తేలిన తర్వాత మిగతా వాళ్ళ నామినేషన్లు పడే అవకాశం కూడా ఉంది. సో మొత్తానికి ఈ దెబ్బతోటి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు లైన్ క్లియర్ అయినట్టేనా? మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. న్యూస్ చూస్తున్నా.